Hello guys, welcome to the YouTube channel. మన ఏంటంటే మన ఓల్డ్ జనరేషన్లో edlabandi అంటే ఇలా ఉంటుంది. అంటే ఇప్పటి జనరేషన్లో కొంచెం తెలుసు, కానీ ఓల్డ్ జనరేషన్లో యూజ్ చేసేవారు. ఇప్పుడు చాలా మందికి, చాలా తక్కువ మందికి తెలియదు edlabandi అంటే. edlabandi అంటే ఇది, ఓకేనా? ఇంతకుముందు నేను డ్రైవ్ చేసిన వీడియో కూడా చూపిస్తాను మీకు. ఇక్కడ ఒక ఎద్దును, ఇక్కడ ఒక ఎద్దును కట్టేస్తారు దీనికి, బండికి. edlabandi అంటే మొత్తానికి అయితే ఇలా ఉంటుంది. నేను మీకు డ్రైవ్ చేసి చూపిస్తాను ఈ edlabandi అనేది ఎలా ఉంటుంది అంటే. ఇక ఇవే మన ఎడ్లు. ఎట్లా చూపించు. ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి కట్టేస్తున్నాం బాబాయ్. రెండు ఎడ్లు. దీనికి వీల్స్ ఇట్లా ఉంటాయి. ఫస్ట్లో కట్టే ఉండేటి, కానీ ఇప్పుడు ఏంటంటే మొత్తం ఇక ఇనుప వచ్చినాయి కాబట్టి ఇనుప చేయించుకుంటారు అందరూ. ఫస్ట్ మొత్తం కట్టెతోనే ఉండేటి. ఇవి కూడా ఈ బొంగులు పైపులు వేసారు, కానీ ఫస్ట్ ఏంటంటే మొత్తం కట్టెతోనే ఉండేటి ఇవన్నీ. దీన్ని ఏమంటారు అంటే కాని అంటారు. ఓకే, అంతగానో వెయిట్ ఏముంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, ఎవరైనా ఈజీగా లిఫ్ట్ చేయొచ్చు. ఓకే, ఇటు ఒక ఎద్దు, ఇటు ఒక ఎద్దు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. మనం ఇట్లా పట్టుకున్నామంటే అవి ఆటోమేటిక్గా వచ్చి సెట్ అయిపోతాయి ఇందులో. ఓవరాల్గా ఇలా ఉంటుంది edlabandi ఇది. ఓకే,
ఇది కట్టలే కదా.
నిన్ననే వరి కోసారు ఇదంతా. ఇప్పుడు మన పల్లెటూరులో ఏంటంటే వరి కోసినప్పుడు ఇట్లా కుప్పలు పడతాయి. తర్వాత గడ్డి ఎట్లా తీసుకోవడానికి బర్రెలకు ఎడ్లకు తీసుకెళ్తారు ఇలా గడ్డి. ఓల్డ్ జనరేషన్ ఇట్లుంటాయి అన్నాడు బండి. పక్కన చూడు, పక్కన చూడు. యా.